ఎన్నికల వాడి మరి వేడి కూడా మరి ముగిసిన కొద్ది రోజులకే మరి గెలుపు ఓటములు కూడా బయలుపడ్డాయి. మరి అవి ఈవీఎంల ట్యాంపరింగా లేదంటే సొంతగా వాళ్ళ యొక్క ఏవైతే పథకాలు ప్రజలకు ప్రకటించారో ఆ ప్రకటించిన పథకాలు నమ్మి ప్రజల ఓట్లు వేశారా? మరి అవన్నీ ఒక కోణం అయితే, మరి ఇప్పుడు కోణంలో ఏంటంటే ఒక పక్కన మరి గెలిచిన వెంటనే మరి ప్రమాణ స్వీకారాలు ముగిసిన వెంటనే మరి చాలా కార్యక్రమాలు జరిగాయి. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ప్రత్యేకంగా ఏ రోజైతే ప్రమాణ స్వీకారం అసలు ముందు గెలుపు విన్నప్పుడే వెంటనే ఎక్కడైతే మరి ఈరోజు రుషికొండ భూములు ఉన్నాయో ఆనాడు రుషికొండను గుండు కొట్టేశారని చెప్పిన ఈ యొక్క ఎవరైతే జనసేన నాయకులు ఉన్నారో, ఎలాగైతే మరి ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో, ఎవరైతే బీజేపీ నాయకులు ఉన్నారో, మరి ఈ నాయకులందరూ ఆ రోజు రుషికొండను గుండు కొట్టేశారు, రుషికొండను గుండు కొట్టి పారేశారు. జగన్మోహన్ రెడ్డి తన ఆలోచనల కొరకు, తన యొక్క విలాసాల కొరకు, తన యొక్క ఏవైతే ప్యాలెస్లు కట్టించుకోవాలో ఆ కట్టించుకునే స్థితిలో ఆయన యొక్క ఆ యొక్క ప్రదేశాలన్నీ గవర్నమెంట్ భూములన్నీ దోచుకొని మరి గుండు కొట్టేసి ఈరోజు విలాసవంతమైన భవనాలు కట్టించుకున్నారని మరి మాటలు పలికిన వారు ఈరోజు మరి ఏం చెప్తారన్న విషయం మీద మనతో పాటు సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీ మరి 55వ వార్డులో ఎప్పటి నుంచో మరి సీనియర్ నాయకులుగా ఉంటున్న కొప్పల బద్రీనాథ్ మనతో పాటు మరి బద్రి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఆయనతో మాట్లాడడానికి ముందు ఈరోజు ఆ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డిదే అన్న మనుషులు ఈరోజు కెమెరాలు పట్టుకొని మరి ఎవరైతే మరి సీనియర్ అంటే ఆ జర్నలిస్టులు ఉన్నారో ఆ జర్నలిస్టులు అందరినీ తీసుకొని వెళ్ళి లోపల మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఏవైతే పత్రికా సహోదరులు ఉన్నారో పత్రికా మిత్రులతో పాటు లోపలికి వెళ్ళి అడుగుపెట్టి మరి ఆ జగన్ ప్యాలెస్ అని మరి ఈరోజు అక్కడ ఉన్నవన్నీ చూపించి ప్రజలకి మరి చెప్తున్నారు. మరి జగన్ ప్యాలెస్ అయితే ఈరోజు దాన్ని ఎవరు వాడుకుంటారు, రేపు ఎవరు వాడుకోబోతున్నారు అన్న విషయాల్లో ప్రత్యేకంగా చర్చించడానికి మనతో పాటు బద్రి ఉన్నారు. బద్రితో మాట్లాడదాం. బద్రి చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మెయిన్ విశాఖపట్నంలో, రెండు ఆంధ్రప్రదేశ్లో? అంటే ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో, అంటే పదవులకు వచ్చిన వెంటనే అంటే కొన్ని అంటే కట్టడాలు విరగ్గొట్టడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన యొక్క నివాసం ఏదైతే ఉందో తాడేపల్లిలో ఆ గుంటూరు పరిసర ప్రాంతంలో ఆ నివాసాలు విరగ్గొట్టడం, అక్కడ ఉన్న మూడంచెల భద్రతకు తొలగించడం, ఇక్కడున్న ప్యాలెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, ఇవన్నీ ఎలా చూడొచ్చు?
గతంలో 2014లో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, 2019లో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అతను ఎక్స్-సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎప్పుడు మేము అతనికి భద్రత అన్నది ఎప్పుడూ తక్కువ చేయలేదు. భద్రత అన్నది అలాగే ఉంచాం. ఇప్పుడు వెళ్ళి చూడండి హైదరాబాద్లో అతని ఇల్లు, ఆ నివాస చుట్టుపక్కలంతా ఇప్పటికీ అలాగే ఉంటుంది. ఏంటి నాలుగు వైపులే ఎప్పుడు చూసినా అలాగే ఉంటుంది. దాన్ని మేము ఎప్పుడు టచ్ చేయలేదు. అది ఏంటంటే మా గౌరవప్రదం అనమాట. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి దృక్పథంతో ఉంటారు.
దానికోసం.
రైట్. అంటే ఇప్పుడు ప్యాలెస్ ఏదైతే ఉందో రుషికొండ, మొన్నటి వరకు మరి గుండు కొట్టేశారు గుండు కొట్టేశారని అన్న వీళ్ళు, ఈ బీజేపీ కానీ జనసేన కానీ ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మరి ఇప్పుడు ప్యాలెస్లో మరి గుండు కొట్టేశారన్న దాన్ని ఇప్పుడు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకున్న ప్యాలెస్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
దీనికోసం మీరేంటంటే ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించవలసిన చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యమైన విషయం ఏంటంటే అమలు కాని హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం. మంచిదే. అది హరిత రిసార్ట్స్ అంటే ఎవరిది? కేవలం tourism place government. Government Jaganmohan Reddy గారు ఎలాగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? ఎలా కబ్జా చేశారు? ఇంతకుముందు కబ్జా చేశారని చెప్పిన వాళ్ళు నిజంగా కబ్జా చేసుంటే ఆ తాళాలు ఎవరి ద్వారా ఉండాలి? మా ప్రభుత్వం ద్వారా, మా ద్వారా, మా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఉండాలి. అవి ఎవరి ద్వారా ఉన్నాయి? ఇప్పుడు మీరు ప్రభుత్వం రాగానే అధికారుల ద్వారా ఉన్నాయి. మీరు ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం తీస్తున్నారు. అన్నీ తీసి ఈ బాత్రూమ్ ఎలా కట్టారు, ఇవి ఎలా కట్టారు. మీకు ఒక ప్రజలు గమనించవలసిన విషయం ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇటు విశాఖపట్నం ఉన్న ప్రజలు గమనించవలసిన విషయం ఒకటే. మీకు డెవలప్మెంట్ కావాలంటే విశాఖపట్నం రుషికొండ చూసి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ ఎలా చేస్తారు. మీకు గ్రాఫిక్స్ కావాలంటే అమరావతి వెళ్ళి చూసుకోండి, అమరావతిలో గ్రాఫిక్స్ ఎలా కావాలో మీకు తెలుస్తుంది. ఇక్కడే టాలీ మీరు తెలుసుకోవచ్చు. ప్రజలకు మేము ఉన్నప్పుడు ఎంత సేవ చేసాం, ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో ఆ ప్యాలెస్ చూస్తే చాలామంది తెలుస్తుంది.
రైట్. అంటే ఆనాడు ఒకరే కాదు, జనసేన నాయకులు కూడా ప్రత్యేకంగా దీన్ని హైలైట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రుషికొండ భూములన్నింటినీ అంటే కబ్జా చేశారు, అవునా? కబ్జా చేశారు. నిజంగా అలా కబ్జా చేస్తుంటే ఈరోజు పత్రికా విలేకరులు తీసుకొని ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అక్కడ అడుగు పెట్టగలరా?
ఈరోజు అది కబ్జా చేసినట్టుగైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు అక్కడ, పవన్ కళ్యాణ్ గారు ఉంటారా, లేకపోతే బీజేపీ పెద్దలు ఉంటారా? ఇప్పుడు భారతమ్మ గారి కోసం అంటున్నారు, ఇప్పుడు భారతమ్మ గారు ఉంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు సతీమణి ఆవిడ ఉంటారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు సతీమణి ఉంటారా, లేకపోతే బీజేపీ పెద్దలు వాళ్ళ భార్యలు ఉంటారా? ఎవరుంటారో మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు భారతమ్మ కోసం చేయించాం, భారతమ్మ కోసం చేయించింది అయితే మీ దారికి ఎలాగొస్తుంది? మీరంతా అనుకోవచ్చు. ఇంతకుముందు ఏంటన్నారంటే చుట్టూ తార్పాలు కట్టేసి ఉన్నది, తార్పా కట్టేసి ఇలాగా ఉంచారు, ఎవరికి కంచెలేసి వెళ్లకుండా. 400 SFT 400 గజాలు ఉంటేనే ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటేనే మొత్తం గ్రీన్ మ్యాట్ వేసుకుంటారు. ఇంత పెద్ద ప్యాలెస్ కట్టినప్పుడు తార్పాలు కట్టడం తప్పులేదు. మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ప్రజలకి ఏంటి మభ్య పెట్టడానికి ఎక్కడికి వెళ్ళి చూసినా ఒక VIP ఉన్న దగ్గర పోలీస్ బ్యారికేడ్స్ అని ఇవన్నీ కడతారు, అది సాధ్యం. అది కాకుండా ప్రజలకి ఏంటి తప్పుదా పట్టేస్తున్నారు ఇదంతాను. అది
బద్రి గారు, అంటే గతంలో మీరు సీనియర్ కాంగ్రెస్ లీడర్గా ఉన్నారు, తర్వాత కొద్ది కాలం మరి బీజేపీలో కూడా పనిచేశారు, తర్వాత మళ్ళీ వైసీపీ భావాలు నచ్చి మరి పనిచేశారు అంటే కేకే రాజు గారితో. అంటే మీరు మొదటి నుంచి కూడా అంటే ఒక నాయకుడని కాదు, అంటే ప్రతి నాయకుడితో కూడా ఒక ర్యాపోని మీరు సంపాదించుకున్నారు. ర్యాపో సంపాదించుకున్న మీరు ఈరోజు నార్త్ నియోజకవర్గంలో పరిస్థితి చూసుకున్నా సరే, మరి ఈరోజు విశాఖపట్నంలో పరిస్థితి చూసుకున్నా, అంటే రాజధానులు మూడు రాజధానులు అన్నప్పుడు ప్రజలు అంగీకరించలేదని అంటారు?
ప్రజలు అంగీకరించారు కదా, ప్రజలు అంగీకరించారు, నాయకులు అంగీకరించలేదు. మొట్టమొదటిగా ఇక్కడ గంటా శ్రీనివాసులు ఎక్స్ ఇక్కడ ఏది ఎమ్మెల్యేగా గెలిచిన గంటా శ్రీనివాస గారే ముందు అన్నారు, ఇక్కడ విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా నేను అంగీకరిస్తాననేసి. ఇంకా అంతకన్నా రేట్ కావాలి? ప్రజలందరూ అంగీకరించారు కదా, అంగీకరించారు కాబట్టి ఇన్నాళ్ళు ఇక్కడ కట్టుకున్నారు. ఇంతమంది మన రాజధాని ఏంటంటే మన బ్యాడ్ టైం ఏంటంటే ఓడిపోవడం ఒక బ్యాడ్ టైం. ఒకవేళ గెలిచి ఉంటే సూపర్ పరిపాలన జరిగేది కదా, అందరూ హర్షించే తగ్గ ఉండేది. ఇప్పుడు ఓడిపోయారు కంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క నానా మాటలు అంటున్నారు అంతే.
రైట్ అండి. అంటే మంత్రి గారు ప్రస్తుతానికి మరి శ్రీకాకుళం జిల్లాలో మరియు స్థిరనివాసి అయిన అచ్చెన్నాయుడు గారు, తన అన్నగారు అయిన ఆ రోజు ఎర్రన్నాయుడు గారు కూడా కేంద్ర మంత్రిగా, రైల్వే మంత్రిగా చేశారు, మంచి పేరు సంపాదించుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఒక మరి పోస్ట్ కూడా ఇచ్చారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా ఒక మంత్రి ఇచ్చారు, ఈయన కూడా ఒక ఉన్నతమైన పదవిని ఇచ్చారు. ఆయన నిన్న మాట్లాడుతూ ఏమంటున్నారంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అంటే పసుపు బిళ్ళ పట్టుకొని వెళ్ళి మీరు వెళ్ళిపోతే అధికారుల దగ్గరికి వెళ్తే మీకు కుర్చీ వేస్తారు, టీ ఇస్తారు, టీ ఇచ్చి కూర్చుని బట్టి మీ పని చేస్తారు అంటున్నారు. అంటే ఇది ఎవరి కోసం అన్నట్టు, ప్రజల కోసమా లేదా కార్యకర్తల కోసం?
అది ప్రజలందరూ వీళ్ళకి కావాలని ఓట్లేసి గెలిపించారండి. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. ఎందుకంటే మేము ఎప్పుడు అలాగే అధికారులతో ఎప్పుడు దురుసుగా మేము మాట్లాడలేదు. మా ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు ఎప్పుడూ మాట్లాడలేదు. ఎక్కడో చిన్న చితక జరిగి ఉండొచ్చేమో కానీ ఇంత పబ్లిక్గా మీటింగ్లో ఎక్కడ ఎవరు వెళ్తే మీరు ఏం చేస్తారు, మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అన్నట్టు ఫస్ట్ వెళ్ళండి అనేసి అది మనం దానికోసం మన దగ్గర మాట్లాడలేదు.
అంటే పసుపు బిళ్ళ పట్టుకొని వెళ్ళండి అని అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. ఎందుకంటే అతను ఆల్రెడీ ఇప్పుడు నాలుగోసారి ఐదోసారి ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు మళ్ళీ మినిస్టర్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తులే మాట్లాడుంటే రేపు ఆంధ్రప్రదేశ్ ప్రజలే దీన్ని గమనించాలి, మనం ఎలాంటి వ్యక్తుల చేతిలో పెట్టాం ఆంధ్రప్రదేశ్ అనేసి.
అంటే అల్టిమేట్గా అంటే చాలామంది ప్రజలు కూడా అంటున్న మాట, మరి అలాగే మరి కార్యకర్తలు అంటున్న మాట, అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు వీళ్ళ అంటే కూడుకొని మాట్లాడుతున్న మాటలు ఏంటంటే ఈ దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ 11 సీట్లు బట్టే మనం అర్థం చేసుకోవచ్చు వైసీపీ ప్రభుత్వం అంటే ఏ విధమైన పరిపాలన చేసిందో అని అంటున్నారు. దానికి మీరు
వైసీపీ ప్రభుత్వం ఇక్కడ వైసీపీ ప్రభుత్వం విఫలం అయిపోలేదండి. వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు రుషికొండ ఎలా చూపెడుతున్నారో మెడికల్ కాలేజీలు, స్కూళ్ళు, పోర్ట్లు, ఉద్దానం సమస్య ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసాం. ఇవన్నీ ప్రజలకు కనబడుతున్నాయి కదా. మేము విఫలం అయిపోలేదు. ఇప్పుడు ఏంటంటే ప్రజలందరూ ఒకటే గోలాడుతున్నారు, మేము ఓట్లు వేసాం, మేము వేసే ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళాయి? దానికి సమస్య ఒకటేనండి. ఇంత బాగా వరల్డ్లో నెంబర్ 1గా పరిపాలించి బాగా చూసుకున్న కేతిరెడ్డి గారు అలాంటి వ్యక్తిని ఓడగొట్టారు. అంటే అక్కడే తెలుస్తుంది ఈవీఎం ట్యాపరింగ్ అయినట్టుగా. ప్రజలు ఇది మా ఆలోచన కాదు, ప్రజల యొక్క ఆలోచన మేము చెప్తున్నాం.
నాయకుల ఆలోచన కాదు. ప్రజలు మేము వేసే ఓట్లన్నీ ఏటే అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసాం. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పథకాలు తిన్నాం. అయినప్పటికీ ఎంత ఘోరంగా ఓడిపోవడం ఏంటి? ఇదైతే ప్రజా ఇచ్చిన తీర్పు కాదు. ఇదేంటంటే ఏం జరిగా ఆ దేవుడు తెలియాలి. అందుకని మనం ఏం చెప్పలేం.
రైట్ అండి. అంటే ఈవీఎంలో అంటే మీ దృష్టిలో ట్యాంపరింగ్ అయ్యాయంట?
ట్యాంపరింగ్ అయినట్టుగా చెప్తున్నారు కదండి. ఆల్రెడీ చాలా వార్తలు వచ్చాయి కదా, ట్యాంపరింగ్ చేయగలం, ట్యాంపరింగ్ చేయొచ్చు అనేసి. అది
రైట్ అండి. అంటే ఈ కోణంలో మీరు అన్నట్టు ఒకవేళ అదే నిజమైతే ప్రజాశాంతి పార్టీ మరి వ్యవస్థాపక అధ్యక్షులు కేఏ పాల్ గారు మరి ఆయన ఒక మాట అన్నారు, మేము మా ఫ్యామిలీ ఓట్లు 22 ఓట్లు మురళీనగర్లో మేము వేసాము, కేవలం 4 ఓట్లు మాత్రం ఇక్కడ పోస్ట్ అయ్యి అంటే లోడ్ అయినట్టు చెప్పి చూపిస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళి మిగతా ఓట్లు అని చెప్పి అడుగుతున్నారు, దాన్ని ఏమంటారు?
మరి అక్కడే తెలుస్తుంది కదా, అక్కడ ట్యాంపరింగ్ అయినట్టుగా. ఆల్ ఫ్యామిలీ ఓట్లే పడలేదు ఏటైనా అతను అడుగుతున్నాడు కదా, ప్రతి ప్రెస్ మీట్లో చెప్తున్నాడు ట్యాంపరింగ్ జరిగింది. 4 లక్ష ఎంత 7 లక్షల ఓట్లు మెజారిటీ భరత్ గారికి రావడం ఏంటి, పల్లా శ్రీనివాస్ గారికి గాజువాకలో 95,000 రావడం ఏంటి, గంటా శ్రీనివాస్ 94,000 ఏంటి, ఇక్కడ వెలగపూడి గారికి ఎంచి 75,000, ఇక్కడ వంశీ గారికి 67,000, ఇక్కడ చూసుకొస్తే ఇక్కడ 65,000 గణబాబు గారికి.
95,000.
విశాఖపట్నంలో ఎక్కడ చూసినా వేలు మీదే. 2019 ఎలక్షన్లో మేము కూడా గెలిచాం. ఎంతెంత ఓట్లు 1200, 800, 1000 ఓట్లు మెజారిటీతో గెలిచాం. మరి ఇంత హై మెజారిటీతో ఎప్పుడు అది జరగలేని పని అనమాట. అక్కడ చూస్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది. ప్రతి ఇప్పుడు ఒక టీ కొట్ల ధర తీసుకోండి, వాకింగ్ ధర తీసుకోండి, ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు చర్చించే ఏంటంటే ట్యాపరింగ్ జరిగింది అని చెప్తున్నారు. అది
కామన్ పీపుల్కి అడిగినా కూడా అదే అంటున్నారు, ట్యాంపరింగ్ జరగకపోతే మరి అక్కడ ఉన్న పాపులేషన్ అంతా ఇక్కడికి వచ్చిన ఓటింగ్ శాతం ఏంటని అడుగుతున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అవును, అక్కడ తెలుస్తుంది కదా. ఇప్పుడు కామన్ పీపుల్కే తెలుస్తుందంటే ఎడ్యుకేటెడ్స్ తెలియాలి. తర్వాత ఏంటంటే ఐఏ ఆఫీసర్స్కి తెలియాలి ఇంత ఎలా గెలిచారనేసి. మరీ అంత దుర్మార్గ పాలన చేయలేదు కదా. 100కు 100 పాలు చెప్పే పథకాలన్నీ ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారే. ఇంతకన్నా మంచి పరిపాలన ఎవరు చేస్తారు? ప్రజలు ఒక సొంత కుటుంబంలా చూసుకున్నారు. అలాంటి వ్యక్తి ఓడిపోవడం ఏంటి? మరీ ప్రతిపక్షం లేకుండా జరగడం ఏంటి? ఇదేంటంటే అది కరెక్ట్ కాదు.
రైట్ అండి. అంటే మీరు అన్నట్లే ఒకవేళ నిజంగా ట్యాంపరింగ్గా జరిగి ఉంటే మరి కేంద్రంలో పక్క చూసుకుంటే మరి బీజేపీ సుమారు 400 ఓట్లు పైచీ అంటే 400 సీట్లు పైచీలకు వస్తుంది అన్నది. అంటే అక్కడ సగానికి సగం వచ్చాయి. అంటే 200 పైచీలకు ఓట్లు మరి కాంగ్రెస్కి వెళ్ళిపోయాయి. నిజంగా అక్కడ ట్యాంపరింగ్గా జరుగుంటే మరి 400 సీట్లు కూడా వాళ్ళకి వచ్చి ఉండాలి కదా. మరి అది కూడా మనకు మాటే కదా.
ఇప్పుడు బీజేపీ సెంట్రల్ విషయం తీసుకుంటే ఇక్కడ నుంచి ప్రభుత్వాన్ని అలా ఏర్పరచుకున్నారు కదండి. అలాగని మనం అనుకోవచ్చు కదా. ఇప్పుడు లాస్ట్ టైం తీసుకున్న 300 ఫిగర్ అన్నారు, 300 కంటే ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు కూడా 400 మళ్ళీ 400 వస్తే అప్పుడు ఏంటి జరుగుతుంది? నిజంగా అప్పుడు క్లియర్గా అందరు తెలుస్తుంది అనేసి అలా చేయపో ఉండొచ్చు కదా. అది కూడా మనం ఆలోచించాలి కదా. అది
రైట్ అండి. అంటే ఫైనల్గా సీనియర్ నాయకులు మన నర్సీపట్నం మరి బేస్ చేసుకుని ఉన్న నాయకులు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు అంటే చాలా చక్కగా చాకచక్యంగా మాట్లాడతారు. అంటే ఆయన తెలివితేటలు చాలా అమోఘంగా ఉంటాయి. ఆయన మాట్లాడుతున్నప్పుడు మీడియా పీపుల్గా మేము కూడా చాలాసార్లు మేము అప్రిషియేట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే చాలా చక్కగా మాట్లాడతారు. అలాంటి వ్యక్తి తన స్నేహితులతో కొంతమందితో మాట్లాడుతూ కూర్చుని మాట్లాడుతూ రీసెంట్గా వచ్చిన అంటే హల్చల్ చేస్తున్న వీడియో ఒకటి హల్చల్ చేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా చనిపోలేదండి, ఆయన ఓడిపోయాడు కానీ చనిపోలేదు, ఆయన ఇంకా అంటే ఆ ఆలోచన అంటే ఆ ఆలోచనని ఎలా చూడొచ్చు?
ఓడిపోయాడు కానీ చనిపోలేదు. ఆ ఆలోచనలోనే ఉగ్రవాద ఆలోచన ఉంది వాళ్ళకి. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా, అంటే నేను చెప్పకూడదు కానీ బాధాకరం అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఉండకూడదని అసలు ఒక ఆలోచన విధానం. ఇప్పుడు నిన్న కూడా అయ్యన్న పాత్రుడు గారు నిన్న చూడండి, నిన్న ఒక వీడియో అల్చర్ అవుతుంది ఆల్రెడీ. అధికారుల మీద ఎలా తిడుతున్నావు, నీ అమ్మ మొగుడు సొమ్ముతో కట్టావని.
అవును
అది చాలా తప్పు.
అవును అవును.
అధికారులు కూడా ఒక మనుషులే. ఇప్పుడు పార్టీలైనా రాజకీయ నాయకులు ఎవరైనా 5 సంవత్సరాలు ఉంటారు. అధికారులు కంటిన్యూగా ప్రజలతో ఉంటారు. ఏంటి పార్టీ వాళ్ళకి సర్వీస్ చేస్తారు. అలాంటి అధికారులకు అలా మాట్లాడకూడదు కదా. దీనికోసం మీకు పదవులు ఇవ్వలేదు కదా ప్రజలు, దీనికోసం మీకు గెలిపించలేదు కదా. ఇది అయ్యన్న పాత్రుడు గారు కూడా ఒకసారి అతను మనసుకి అతనికి విజ్ఞప్తి వదిలేస్తున్నాం, అతను చూసుకోలేను.
రైట్ అండి, రైట్ అండి. అంటే ఎలక్షన్ రోజు నుంచి మొదలుకొని, అంటే పిన్నెల్లి గారి యొక్క అంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని మొదలుకొని మరుసటి రోజు నుంచి మొన్నటి వరకు రీసెంట్ వరకు అంటే పులివెందుల్లో కూడా అంటే కొడవళ్ళు పట్టుకొని వెళ్ళి మరి ఇంట్లోకి వెళ్ళి అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తలు వాళ్ళు లేనప్పుడు కూడా ఇంట్లోకి వెళ్ళి దాడి చేశారు. వాళ్ళు మళ్ళీ వెళ్ళి పులివెందుల పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయించడం ఇవన్నీ జరిగాయి. అలాంటి చాలా ఏరియాలో జరిగాయి. అంటే చాలా ఏరియాలో జరిగినప్పుడు మీరు బాగా గమనించండి, అంటే ప్రజలు వీళ్ళకి నమ్మి ఓట్లేసింది అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్షలు తీర్చుకోవడానికైనా ఏ పార్టీ అయినా సరే, అటు వైసీపీ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఏ పార్టీ అయినా మీకు ఎందుకు ఓట్లేస్తుంది అంటే ప్రజలకు ఒక మంచి వినూత్నమైన స్థాయిలో తీర్చిదిద్దుతారని కదా. అంటే ఇలాంటి కక్షలు తీర్చుకోవడానికి వేస్తుందంటారా?
ఇది చూస్తారికి మాకే భయం వేస్తుందండి. ఎక్కడ చూసేటప్పటికి ఇది కర్రలతో కొట్టడాలు, కత్తులతో నరకడాలు, పొడి చేయడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి చూసేసరికి విశాఖపట్నంలో ఏంటంటే ఎవరి మీద ఎప్పుడు దారి అవుతుంది మేము భయపడి ఉంటున్నాం. మేమైతే నిజంగా మాట్లాడుతున్నాం. ఇప్పుడు వచ్చి విశాఖపట్నం ఎక్కడైనా చూడండి, నాలాంటి ఒక లీడర్ ఎవరైనా వచ్చి వాయిస్ ఇస్తున్నారా? ఎందుకు ఇవ్వట్లేదు? మా ప్రాణాలకి ఏటవుతుందో మాకే భయంగా ఉంది. రేపు వైసీపీ వాళ్ళకి ఎక్కడ చంపుతారని, ఎక్కడ కాల్చేది, ఎక్కడ తోవలో కాసి కొడతారనేసి మేము భయపడుతున్నాం. కానీ భయపడితే ఒకటే మీకు చిగురుగా చెప్పాల్సింది, మేము ఓడిపోయాం కానీ మేము చచ్చిపోలేదు. నిజంగా అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆదేశాల మేరకు అలాగున్నాం. మేమేం గాజులు వేసుకుని లేము. మేము కొట్టాలంటే మేము కూడా అలాగెళ్ళి తిరగబడి కొట్టొచ్చు. కానీ ఏంటంటే మాకు సంస్కారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంస్కారం నేర్పించారు. సంస్కారం నేర్పించారు కాబట్టి ఈరోజు 5 సంవత్సరాలుగా టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఓటారా జరగచ్చు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము కూడా ఏంటంటే చాలామంది నాలాగా కార్యకర్తలు చాలామంది భయపడుతున్నారు, బిక్కు బిక్కుమని, వాళ్ళ ఫ్యామిలీ లేట్ అయిపోతాయి. ఇప్పుడు ఏంటంటే ఒకటండి, పార్టీలు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఏంటంటే ఇప్పుడున్న మాలాంటి మమ్మల్ని నమ్ముకున్న మా భార్య పిల్లలు లేట్ అవుతారు, అన్నదమ్ములు లేట్ అవుతారు, కుటుంబం ఏటో, తల్లిదండ్రులు ఏటవుతారు, ఇవన్నీ చాలామంది బాధపడుతున్నారు. బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు, వాయిస్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా సరే మామూలు మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం అనుకోద్దు, ఎక్కడ చూసినా సరే రుషికొండ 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 రుషికొండ. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రుషికొండ అయితే మీ దారి తాళాలు ఎలాగొచ్చింది, అదొకటి మీరు గమనించండి. రుషికొండ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిది అయితే మీరు ప్యాలెస్ అయితే మీరు ఎలాగ వెళ్ళగలిగారు?
ప్యాలెస్ అయితే
చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అక్కడ హైదరాబాద్లో ఉంది, మీరు ఎప్పుడైనా వెళ్ళగలిగారా? అది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి వెళ్ళలేకపోయారు అనమాట. అంతే తప్పిది ప్రజలు గమనించవలసిన విషయం ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఇది ప్రభుత్వానికి. ప్రభుత్వంలో గవర్నర్ బంగ్లా ఎలాగో ఇది కూడా అంతే. ఒకప్పుడు ఎవరైనా అధికారులు వచ్చేటప్పుడు, ఎవరైనా వీఐపీస్ వచ్చేటప్పుడు ఎక్కడ 4.1లో ఇక్కడ ఉండేవారు బయట. ఇప్పుడు అలాగ అవసరం లేదు. డైరెక్ట్ రుషికొండ ప్యాలెస్‌లో ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే భావితరాలు కూడా బాగా చేయాలనేసి ఒక మంచి దృక్పథంతో ఇంత మంచి ప్యాలెస్‌ని కట్టేసేస్తే దాన్ని కూడా అవహేళన చేస్తున్నారు.
అంటే నిన్న రీసెంట్గా అమర్నాథ్ గారు కూడా మాట్లాడుతూ ఏమంటున్నారంటే, అది ప్యాలెస్ అంటే ఒక్క ముఖ్యమంత్రి గారి కోసమే కాదండి, ప్రధానమంత్రి గారు వచ్చిన ఎవరు ఏ ప్రధానమంత్రి ఉన్నా సరే, ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతులు కానీ గవర్నర్లు కానీ వస్తే స్టార్ హోటల్లో ఉండాల్సి వస్తుంది. అలాంటి ఉండే బాధ లేకుండా డైరెక్టర్గా ఒక ప్యాలెస్ నిర్మించారు. అది మన అందరి కోసం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదని చెప్పి అని నొక్కు ఒక్కానిస్తున్నప్పుడు కూడా అంటే దీన్ని ఎవరైతే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఉందో దాన్ని వక్రీకరిస్తున్నారంటారా?
వీళ్ళు నూటికి నూరు పాలు వక్రీకరిస్తున్నారు కదండి. ఈ నూటికి నూరు పాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులు ఏవి వీళ్ళకి కనబడవు, వీళ్ళకి చూపెట్టకూడదు. గవర్నమెంట్ స్కూల్ చూడండి వెళ్ళి ఎలాగున్నాయి, సూపర్ కట్టించారండి. కాలేజీలు చూడండి, పోర్ట్ చూడండి, ఇక్కడ ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్ చూడండి, శరవేగంగా నడుస్తుంది. 2019 ఎలక్షన్లో రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందు పోలవరం ఎలాగుంది, ఇప్పుడు పోలవరం ఎలాగుంది, ఇవన్నీ చూసి తెలుసుకోవాలి. ప్రజలకి ఏంటంటే మభ్యపెట్టి గెలిచారు, అమలు కాని హామీలతో గెలిచారు, ఇవన్నీ నెరవేర్చలేదు. అది వాళ్ళకి తెలుసు, ప్రజలకు కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఏంటంటే ఎటు కాకుండా ఒకటేనండి ఫైనల్గా నేను చెప్పేది, మీకు అభివృద్ధి కావాలంటే అందరూ విశాఖపట్నం వచ్చి జగనన్న కట్టించిన ప్యాలెస్ని చూడండి. మీకు గ్రాఫిక్స్ కావాలంటే విజయవాడ వెళ్ళి అమరావతిని చూడండి, అంతే.
అమరావతి చూడండి. రైట్ అండి. అంటే మీరు అనేది నిజమైతే, అంటే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నాయో, రేపు 1వ తారీఖు అంటే రాబోతుంది. 1వ తారీఖు రాబోతుందనంటే ఒకటి గమనించండి, అంటే ఈ ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వీళ్ళందరికంటే ముందు ఎక్కువగా పవన్ కళ్యాణ్కి బాధ వస్తుంది, ఎందుకంటే బెంగ వస్తుంది. ఎందుకు కారణం అనంటే, ఒకవేళ అమలు కాని హామీలు ఇచ్చారు, రేపు పొద్దున్న రేపు 1వ తారీఖు కానీ ఏమైనా అమలు చేయకపోతే ఈ మాట నా మీద పడుతుందని బెంగ అంటే పవన్ కళ్యాణ్లో అది కనబడుతున్నట్టు అనిపిస్తుంది. మీరు ఏమంటారు?
ఇది కనబడదండి. అతను నోటి చాలాసార్లు అన్నారు, బీజేపీతో నేను ఎందుకు కలుస్తాను, నేను సస్తే కలననేసి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్తో కలుస్తాడు వెళ్ళి, అంతే. ఇప్పుడు అమలు కాని హామీలు ఇక్కడ జరగలేదనుకో, మీరు అమలు కాని హామీలు జరిగింది, రేపు కాంగ్రెస్తో కలుస్తానంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే రాజకీయంగా ఏంటంటే ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి కాదు కదా, దానికోసం మనం మాట్లాడకూడదు. అలా మాట్లాడితే ఫ్యాన్స్కి వాళ్ళకి కోపం వస్తుంది. నిజాలు మాట్లాడదాం. ఎవరైనా ఇప్పుడు నేను ఫ్యానే, పవన్ కళ్యాణ్ నాకే ఇష్టమే, ఒకప్పుడు నేను అతను అంటే ఫ్యాన్ సినిమా పరంగా. నిజంగా అయితే నిజ జీవితంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇష్టం.
రైట్ అండి. అంటే రేపు అమలు చేయవలసిన హామీల్లో సుమారు 1.65 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇవి ఎక్కడి నుంచి తెస్తారు? ఎలా వీళ్ళకి ఇప్పుడు ఇస్తారు? వీళ్ళకి హామీలు ఎలా తీరుస్తారు? సుమారు 25 హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అది ఆయన ఔన్నత్యానికి మెచ్చుకోవాలి నిజంగా, అంటే ధైర్యానికి మెచ్చుకోవాలని చెప్పాలి. అంటే ఆ ధైర్యం ఏం చూసి ఆ ధైర్యాన్ని అంటే అలాంటి మాట్లాడగలిగారు.
ధైర్యం అవసరం లేదండి. నేను కూడా చెప్తాను. మొన్న ఒకసారి కేరళలో ఒక అతను పోటీ చేశాడు, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మీకు ఎక్కడికి ఎవరెస్ట్ శిఖరాలకి పట్టుకెళ్తాననేసి.
ఒక ఎమ్మెల్యే గారు అతను మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఇలాగ ఎవరైనా మాట్లాడొచ్చు. అది నమ్మిన జనాలకి చెప్పాలి, అతనికి కాదు, అతను తప్పు కాదు. అతను చెప్తారు. 2014లో కూడా చెప్పారు కదా, నిరుద్యోగ భృతి ఇస్తాను 3000 రూపాయలు అనేసి. అది అమలు పరచలేకపోయారు. చాలా అంటే ఒకటిగా ఒకటి చెప్పాను, చాలా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు కూడా చెప్తే నమ్మిన జనాలకి చెప్పాలి. అది
రైట్. అంటే ఫైనల్గా ఒక మాట బద్రి గారు, అంటే మీ సీనియర్టీకి ఇది పరీక్ష. అమలకాన హామీల వల్ల గెలిచారా, ఈవీఎంల ట్యాంపరింగ్ల వల్ల గెలిచారా?
అమలకాన్
రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి.
ఈవీఎం ట్యాపరింగ్ వల్ల అంటాను నేనైతే. ఎందుకు ఈవీఎం ట్యాపరింగ్ వల్ల అంటే, ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో విశాఖపట్నం చరిత్రలో ఇంత వేలకి వేల మెజారిటీ రాదు కదండి. గెలుస్తారు, గెలుపు ఓటంలో రాజకీయంలో కాదు, ఎందులో కూడా స్పోర్ట్స్లో అన్నింటిలోనూ సహజమే. కానీ ఇంత భారీ మెజారిటీలు ఎలాగొచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి ఓట్లు ఇంత? మరి ఇప్పుడు ఎంత దుర్మార్గ పాలన చేయలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. విశాఖపట్నంలో చూస్తే ఒక్కొక్క లక్ష దగ్గరికి మెజారిటీలు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చాయి? ఇది కేవలం ఈవీఎం ట్యాపరింగ్ వల్ల అనేసి నేనైతే అంటాను.
రైట్. ప్రస్తుతానికి వైసీపీ నాయకులు కూడా ఎవరు బయటికి రావట్లేదు. అంటే మీడియా ముందుకు కూడా వచ్చి వాయిస్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నట్టు కనబడుతుంది. అంటే మరి రేపు మరి వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏవైతున్నాయో, ఈ 25 అమలకాన హామీలు ఏవైతున్నాయో, ఎందుకంటే డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టారు, రెండో సంతకం మీరు చూసినప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ డైరెక్టర్గా ఏదైతే ఉందో ఆ యొక్క యాక్ట్ మీద పెట్టారు. ఎందుకంటే ప్రజలకు చాలా ప్రభావితం తీసుకెళ్లారు. అంటే ప్రజలకి తీసుకెళ్ళి డైరెక్ట్గా అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించారు. నిజానికి అది కేంద్రం నుంచి రిలీజ్ అయింది. మరి మూడోదిగా తీసుకుంటే మన central government issue steel plant ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మరి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించారు. మరి ప్రజలకు అది లోన్ తీసుకెళ్లారంటారు. మీరేమంటారు? Land titling.
Land titling act కింద సంతకం పెట్టారు కదా, ఆ రెండో సంతకం పెట్టిన తర్వాత ఏంటైంది, బీజేపీ వాళ్ళు దాన్ని వ్యతిరేకించారు. ఆ తర్వాత ఇప్పుడు ఏది స్టీల్ ప్లాంట్ ఈరోజే పేపర్లో చూశాను, దానికోసం చర్చిద్దాం అంటున్నారు. ముందు నుంచి కేంద్రంలో ఎవరున్నారు? బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా. అడ్డుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నారు కదా. చాలామంది కొంతమంది దుర్మార్గులు అయితే ఇంకో దుర్మార్గంగా మాట్లాడారు, అది జగన్మోహన్ రెడ్డి గారే కొనుక్కున్నారనేసి చాలా దుర్మార్గంగా మాట్లాడారనమాట. అంటే అవగాహన లేకపోయినా. మరి ఇప్పుడు ఎవరు ఎలాగ ఆపుతారు చూద్దాం. 5 సంవత్సరాలు ఇప్పుడు తినబోతూ రుచి ఎందుకు అడవడం, ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ చేశారు ప్రభుత్వాన్ని. చూద్దాం 5 సంవత్సరాలు ఎలా పరిపాలిస్తారో, ఎలాగ ఆపుతారో. అది
అంటే ఇదే స్టీల్ ప్లాంట్ని తీసుకుంటే అంటే అఖిలపక్ష నాయకుల్లో జేఎంఎస్ ప్రధాన కార్యదర్శికి ప్రెసిడెంట్ ఉన్నారు. అంటే వరసాల శ్రీనివాస గారని, అంటే హెవీ ఫైట్ చేస్తున్నారు ఆయన. హెవీ ఫైట్ అంటే దొరికినప్పుడల్లా కంపల్సరీ ఫైట్ చేస్తున్నారు, మీడియా ముందుకు వస్తున్నారు, దాని యొక్క బాధలు, కష్టాలు, ఇబ్బందులు, అక్కడ కార్మికులు పడుతున్న ఇబ్బందులు కూడా అంటే ప్రజలు చూపిస్తున్నారు. అంటే వారు కూడా ఆనాడు పవన్ కళ్యాణ్ గారితో భారీ మీటింగ్ పెట్టించారు. ఆ పవన్ కళ్యాణ్ భారీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, నాకు కేంద్ర కమిటీతో నాకు ఫ్రెండ్షిప్ ఉంది కనుక ఇది కంపల్సరీ ప్రైవేటీకరణ కాకుండా చేస్తాం, మేము అభివృద్ధిలోకి వస్తే, అంటే మేము పదవిలోకి వస్తే. అదే మాట పురంధేశ్వరి గారు అన్నారు, అదే మాట చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి ఇప్పుడు ఈరోజు ముగ్గురు కూడా ఆ మాట మీద అసలు ఊసే ఎత్తట్లేదు, దాన్ని ఎలా చూడొచ్చు?
దాని ప్రజలకే అది గమనించాలి.
విశాఖపట్నంలో ఉన్న ప్రజలు కంపల్సరీ గమనించాలి. మనం ఎంత దుర్మార్గంగా మోసపోయామనేసి. పవన్ కళ్యాణ్ గారు చాలా వేదికలు మేము కూడా ఆలకించాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతాం. ఎందుకంటే కేంద్రంతో మాకేంటంటే సత్సంబంధాలు ఉన్నాయి, మేము ఆపుతాం.
వెరీ గుడ్.
పురంధేశ్వరి గారు అన్నారు. ఇప్పుడు అదే మాట అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలాగ ఆపుతారో చూడాలి కదా. ఇప్పుడు వరకు ఏంటంటే వాళ్ళు సంతకాలు మరి ముందు సంతకాలు ఇవి పెట్టాలి కదా, ఇవి ఎందుకు పెట్టలేదు? కనీసం ఎక్కడైనా వాయిస్ ఇచ్చారా? ఎక్కడా వాయిస్ కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా నిన్న ఒక వీడియో చేశాను. ఏం చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓన్లీ వాలంటీర్ల వల్ల 32,000 మంది మహిళలు మిస్ అయిపోయారు వాలంటరీ సంస్థ వల్ల. ఏంటి వాళ్ళకి తీసుకెళ్ళి కిడ్నాప్లు ఇవి చేయించారని. ఈరోజు అదే వాలంటీర్లు ఇప్పుడు మీరు వచ్చారు, మీరు ఉప ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు మీరు వచ్చారు. ఆ 32,000 మందిని మీరు తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తారా, వెనక్కి తీసుకొస్తారా?
అని వెనక్కి తీసుకొస్తారా?
ఎందుకంటే మీకు సెంట్రల్తో మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరు వెనక్కి తీసుకొస్తే మేము కూడా మీకు నిజంగా ఫేవర్గా మారుతుంది. ఎందుకంటే 32,000 తల్లిదండ్రులు హర్షిస్తారు కదా. అది
రైట్. అంటే వాళ్ళు కూడా ఏమని అంటున్నారంటే, మేము ఇప్పుడే వచ్చాం కదా, మీరు ప్రశ్నలతో సంధిస్తే మేము ఇంకా పనులు చేయాలి కదా, పనులు చేయనివ్వండి అని అంటున్నారు. అంటే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చూద్దాం. వాళ్ళు కూడా అడిగారు కదా, అడిగిన ఒక టైం ఇవ్వాలి మనం. ఏంటంటే మనం అంటే జరగవు కదా, మనం కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు వాళ్ళకి మనం టైం ఇద్దాం, ఇంకా నెల రోజులు కూడా కాలేదు కదా. ఇప్పుడు వాళ్ళ డిసిషన్స్ ఏంటి జరుగుతాయో వాళ్ళు నెక్స్ట్ ఇప్పుడు ఎవరైనా ఒకటేనండి, ప్రభుత్వంలో రాగానే మేము ఏం చేస్తాం అంటారు, మేము మంచి చేస్తాం, ఇలా చేస్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ చూడండి ఎక్కడ చూసి మారణాయుధాలు పట్టుకొని తిరుగుతున్నారు. వైసీపీ కార్యకర్తలు రోడ్డు మీదకి వెళ్ళడం చాలా చాలా భయపడుతున్నారు. అరచేతిలో ప్రాణం పట్టుకొని తెరవాల్సి వస్తుంది. అలాంటి ఏంటంటే అలాంటి వాళ్ళు ఖండించలేకపోతున్నారు. పోనీ ఇవైనా చెప్పలేరా? పోనీ ఇవన్నీ అంటే పెద్ద పెద్ద ఇష్యూస్. కనీసం వీళ్ళకు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళు ఏంటంటే మొబిలైజ్ చేసుకోలేకపోతున్నారు ప్రస్తుతానికి. అలాగుంది.
అంటే ఫైనల్గా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు బట్టి ఫైనల్గా టోటల్గా ఇటు కూటమి అంటే కూటమి నాయకులకి, వైసీపీ సీనియర్ నాయకులుగా మీరు ఏం చెప్తారు ఫైనల్గా? అంటే పరిపాలన విషయం.
దేనికోసం పరిపాలన విషయంలో బాగా చేయమని, ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారు అంత కాకపోయినా సరే మీకున్న దాంట్లో మీరు బాగా చేసి ప్రజలు మీ మీద ఉన్న నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా మీ యొక్క కూటమిని మీరు నిలబెట్టుకుంటారని, లేకపోతే 2014లో కలిసి మళ్ళా 2019లో ఎలా వీడిపోయారో మళ్ళా రేపు 2029లో కూడా వీడిపోకుండా వీలైనంత వరకు బాగా చేయమని నా తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రైట్ అండి. మరి రేపు 27వ తారీఖున మీ నాయకుడు మళ్ళా పాదయాత్ర అంటే మరలా పాదయాత్రను ప్రారంభిస్తున్నారు. అంటే ఈ పాదయాత్ర దేనికోసం?
అది ఇంకా మనకు క్లారిటీ రాలేదండి. ఇంకా మా పార్టీ పెద్దలు మాకు తెలియలేదు, తెలియగానే దానికోసం చెప్తాను.
మరి పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే మరి సీనియర్ నాయకులుగా బద్రి చాలా మరి చాకచక్యంగా మరి తెలివిగా మాట్లాడని చెప్పాలి. ఎందుకనంటే అటు కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు మరి నిన్న కాక మొన్న మరి ఏదైతే ఉందో రుషికొండ మరి బోడిగుండు కొట్టిన ప్యాలెస్ మరి ఈరోజు ఎవరి హ్యాండ్ఓవర్లోకి వెళ్తుందని, అలాగే మరి హ్యాండ్ఓవర్లోకి వెళ్ళినప్పుడు దాన్ని ఎవరు పరిపాలిస్తారని, అది జగన్మోహన్ రెడ్డి గారి సొంతానికి కాదు, ఏ ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రి అది వాడడానికని, అలాగే ప్రధానమంత్రులు ఒకవేళ మన రాష్ట్రానికి వస్తే అందులో మన విశాఖపట్నం కేంద్రంగా మన కేంద్ర బిందువుగా ఉంది కానీ అది వాడబడడానికి వీలవుతుందని, రాష్ట్రపతులు కానీ గవర్నర్లు కానీ ఎవరు వచ్చినా సరే ఏ స్టార్ హోటల్లో ఉండకుండా అది వాడడానికి వీలుగా ఉంటుందని, జగన్మోహన్ రెడ్డి గారి సొంతానికో తన భార్యకో కాదు. మూడంచెల భద్రత ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్కి మరి ఆ మూడంచెల భద్రత తీసేయడంతో పాటు అక్కడున్న కొద్దిపాటి కన్స్ట్రక్షన్ కూడా తొలగించడం, నాలుగు వైపులు కూడా దారిని కూడా తీసేయడం జరిగిందని, అది ఎంతవరకు సమంజసమని, అలాగే మరి ఈరోజు మరి అలాగే అనుకుని ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఇప్పటికీ కూడా ఆ రోడ్ నెంబర్ 36లో ఏదైతే హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఆ నాలుగంచెల భద్రత అంటే నాలుగు వైపులు కూడా భద్రత కలిగి ఆ రోడ్ల వైపు ఎవరు వెళ్లకుండా పక్క నుంచి డైవర్ట్ అయ్యి మరి వెళ్ళే సిస్టమ్ని మరి ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడున్న వెళ్తే అది తొలగించేవారు. కానీ అటువంటి ఆలోచన చేసే నాయకుడు మా నాయకుడు కాదని, అలాగే మరి అయ్యన్న పాత్రుడు కానీ అలాగే మరి అచ్చెన్నాయుడు గారిని వారు మాట్లాడే మాటలు వాళ్ళు విజ్ఞతగా వదిలేయాలని, మరి రేపు ఏవైతే ఆ అమలు కాని హామీలు ఉన్నాయో ఈ 25 హామీల విషయంలో మరి సక్రమంగా పనిచేయమని, పనిచేస్తే మేము కూడా అప్రిషియేట్ చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.